Bollywood లో భారీ పారితోషికం డిమాండ్ చేసే కథానాయికల్లో దీపిక, ఆలియా, కత్రిన వంటి పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు Shraddha Kapoor కూడా ఈ జాబితాలో చేరింది. సాహో బ్యూటీ శ్రద్ధ ఇటీవల Stree 2 లాంటి Blockbuster లో నటించింది. ఈ సినిమా Box Office వద్ద ఏకంగా 700 కోట్లు వసూలు చేసింది. Shraddha Kapoor అద్భుత ప్రదర్శన Stree 2 వసూళ్లకు కారమని అభిమానులు నమ్ముతున్నారు. ఇది నిజంగా Shraddha Kapoor రేంజును అమాంతం స్కైలోకి చేర్చిందని చెప్పాలి. Ekta Kapoor నిర్మించే తదుపరి లేడీ ఓరియంటెడ్ చిత్రంలో Shraddha Kapoor నటించనుంది. ఈ సినిమాకి సంతకం చేసేందుకు శ్రద్ధ భారీ పారితోషికం డిమాండ్ చేసిందని కథనాలొస్తున్నాయి. 17 కోట్ల పారితోషికంతో పాటు లాభాల్లో వాటా కావాలని శ్రద్ధ తన నిర్మాతను అడిగిందని తెలిసింది. దీనికి ఓకే చెప్పిన Ekta Kapoor ప్రాజెక్టును నిరభ్యంతరంగా ప్రారంభించారు. శ్రద్ధా కపూర్కి పెరిగిన డిమాండ్ని దృష్టిలో ఉంచుకుని ఏక్తా ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ Thriller Shraddha Kapoor, Ekta కపూర్లకు ప్రత్యేకమైన ప్రాజెక్ట్. ఈ సినిమాలో శ్రద్ధా పాత్ర యూనిక్గా ఉంటుందని తెలిసింది. Shraddha Kapoor తదుపరి Stree 3 లోనూ నటించనుంది. హర్రర్ కామెడీ సీక్వెల్ ఆగస్టు 13, 2027న విడుదల కానుంది.